Welcome to AP akhilapaksham news. నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించినటువంటి శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ కి సహకరించిన ఉమ్మడి పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసిన పోతుగంటి జయంతి నీటి సంఘం అధ్యక్షురాలు. అలాగే నన్ను ఆదరించిన వడమాలపేట మండలం పాదిరేడు పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ సహాయ సహకారాలతో ఆయకట్టు చెరువుని ఉత్తమంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ మధ్య కాలంలో వర్షానికి ఆయకట్టు చెరువుకి జరిగిన డ్యామేజ్ కి మరమ్మతులు చేయడం జరిగిందని, ఇంకా అక్కడి సమస్యలు పరిష్కరించి రైతులకు ఉపయోగపడే విధంగా చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వడమాలపేట తెలుగు యువత ఉపాధ్యక్షులు పోతుగుంట చందు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు you Suresh Naidu, Telugu Desam party మహిళా నాయకురాలు ఆర్ నాగేశ్వరి, గ్రామ కమిటీ సెక్రటరీ are Yogesh, గ్రామ కమిటీ అధ్యక్షులు పి దిలీప్ కుమార్, గ్రామ committee treasurer S Suresh, Vadamala panchayat Telugu Desam party యువత అధ్యక్షులు సరే జగదీష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం పోతుగుంట జయంతి ప్రసంగించారు.
నాకు నీటి సంఘ అధ్యక్షురాలిగా అవకాశం ఇచ్చిన శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు సహకరించిన కూటమి నాయకులకు ధన్యవాదాలు. అలాగే నన్ను ఆదరించిన పాదిరేడు గ్రామ పంచాయతీ ప్రజలకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇదివరకు పడిన వర్షాల వల్ల పాదిరేడు పెద్ద చెరువు డ్యామేజ్ కావటం వల్ల భానుప్రకాష్ గారి సహకారంతో దాన్ని మరమ్మతులు చేయటం జరిగినది. ఉత్తమ ఆయకట్టు చెరువుగా చేయడానికి కృషి చేస్తాను. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం బాగా పరిపాలన చేస్తున్నారు. ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. కూటమి ప్రభుత్వం మహిళలకు, యువతకు పెద్దపీట వేస్తున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై భానుప్రకాష్ గారు.
మీరు
మా ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, గాలి భానుప్రకాష్ గారు వచ్చిన తర్వాత కొత్తగా సీసీ రోడ్లు, గోకులం షెడ్లు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. ఒక బోరు కూడా కొత్తగా నిర్మించారు.
ముందు వైఎస్ఆర్ పార్టీ తరఫున వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఇళ్ళ స్థలాలు ఇప్పించారు. మన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మాకు పనిచేసిన వాళ్ళకి ఎవరికి ఇప్పించలేదు. ప్రస్తుతం మన ఎమ్మెల్యే గారిని పోయి అడిగినాము. అడిగిన తర్వాత ఆయన మన పార్టీకి పనిచేసిన వాళ్ళందరికీ ఇళ్ళు పట్టాలు ఇస్తాము, ఇళ్ళు కట్టిస్తాము అని ప్రత్యేకంగా చెప్పినారు. ముందు ఎలక్షన్ జరిగిన దానిలో 250 పైసలకు ఓట్లు ఎక్కువగా రప్పించాము. అందరూ కలిసి మన పార్టీకి పనిచేయండి, ఆ గవర్నమెంట్లో ఏం జరగలేదు, మన గవర్నమెంట్ వస్తే అన్ని పనులు చేయదలుచుకుంటాము, అందరినీ కలుపుకొని ఒకటిగా చేశాం. వచ్చిన తర్వాత గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చాడు చంద్రబాబు. వచ్చిన తర్వాత మా పేదలకు అన్న క్యాంటీన్లు మన చంద్రబాబు నాయుడు ముందు గవర్నమెంట్లో అన్న క్యాంటీన్లు పెట్టినారు. తర్వాత వచ్చిన గవర్నమెంట్ పూర్తిగా అది లేకనే చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మన చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి యథాతథంగా జరుగుతూ ఉంది. ఆ గవర్నమెంట్లో పింఛను 3000 ఇస్తానని చెప్పి సంవత్సరానికి 250 చొప్పున పెంచారు. మన గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్ చేసినారు. అది 1వ తేదీ తెల్లవారుతో 6 గంటల నుంచి పింఛను యథాతథంగా జరుగుతూ ఉంది. మేము దాంట్లో పాల్గొని అందరికీ ఇప్పిస్తున్నాము. తల్లికి వందనం చెప్పిన మాట ప్రకారం జూన్ నెలలో ప్రతి ఒక్క బిడ్డకి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనంలో చేస్తామని చెప్పినాడు. మాట నిలబెట్టుకున్నాడు. జూన్ నుంచి ప్రారంభం జరుగుతుంది. గవర్నమెంట్ కంటే ఇప్పుడు గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత నిధులు దుర్వినియోగం జరగకుండా వ్యవసాయానికి కానీ అందరికీ మంచి సహాయం సహకారాలు అందిస్తున్నారు. ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు వచ్చిన తర్వాత ప్రతి చిన్న విషయం కూడా బాగా శ్రద్ధగా అందరినీ కలుపుకొని ప్రతి విషయం చేస్తున్నాడు. ఇంకా మా సమస్యలు ఏదన్నా ఉంటే మా గ్రామం తరపున మేము పోయి ఎమ్మెల్యే గారిని అడిగి అన్ని సమస్యలు లేకుండా తీర్చి దిద్దుతామనేసి ఈ విధంగా మేము అందరికీ సహకారం అందిస్తామని. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై గాలి భానుప్రకాష్ గారు.